కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు. సంబరాలలో భాగంగా టీడీపీ నాయకులు పసల సూరిబాబు, కోరుకొండ నూకరాజు, సామన రాజేశ్వరరావుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ హాజరయ్యారు. ఈ పోటీల్లో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని ఉత్సాహంగా ముగ్గులు వేశారు. సీనియర్ మరియు జూనియర్ విభాగాలలో కమిటీ సభ్యులు పోటీలు నిర్వహించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో నిలిచిన వారికి జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఇనకొండ అయోధ్య, నర్సేలోవా, కురాకుల నాగరాజు, తోట దొరబాబు, నూకల బంతి శేషగిరి, తోట శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దండ తీసురా బాబు, చప్పట్లు కొట్టండి.
హరిదాస్ గారు అనయ్య
చప్పట్లు కొట్టండి. వద్దండి. అలాగే పిండం సిరి,
ఓకే తీసుకో.
బండి ఉమామహేష్, బండి ఉమామహేష్, బొదిరెడ్డి లక్ష్మీ పార్వతి,
వచ్చే వచ్చే
కాను నాగిరెడ్డి అయిపోయిన నాగిరెడ్డి భవ్యశ్రీ, సిద్ధాపత్రి గంగోత్రి, గంజా శ్రీపతి దేవి.
వచ్చే వచ్చేమ్మా. ఓకే.
తోట యజ్ఞ, కొమ్మిరెడ్డి సత్య, కొమ్మిరెడ్డి సత్య, కొమ్మిరెడ్డి సత్య, శ్రీపతి సత్యవేణి, వరుపుల లావణ్య, వరుపుల లావణ్య.
పండగ వాతావరణం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, రోజు రోజుకి కూడా మన సాంప్రదాయాలకు దూరం అయిపోతూ వేరే కల్చర్కి దగ్గర అవుతూ ఉన్న తరుణంలో గత 18 సంవత్సరాలుగా కూడా ప్రతి సంక్రాంతికి కూడా ముగ్గులు పోటీలు పెట్టి పండగ వాతావరణాన్ని తీసుకొస్తున్న తిరుమల గ్రామ కమిటీ సూరిబాబు గారు అయితే కానీ, అలాగే నూకరాజు గారు అయితే కానీ, ఇతర కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రైతుల పండగ, రైతు అనేవాడు ఎప్పుడైతే సుభిక్షంగా ఉంటాడో అప్పుడే ఈ సంక్రాంతి పండగకి విలువ ఉంటుంది. కానీ ఈ రోజున చూసుకున్నట్టయితే రైతు పరిస్థితి అయితే మాత్రం బాగోలేదు ఖచ్చితంగానే. రానున్న రోజుల్లో అన్న రైతు పటిష్టంగా ఉండాలి, ఈ దేశాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి వాతావరణం తీసుకొచ్చిన ఈ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.